Welcome back to our channel. ఈ డ్రెస్ మెజర్మెంట్ కొంచెం పొట్ట దగ్గర పొట్ట ఎత్తున్న వాళ్ళ మెజర్మెంట్ అండి. ఇక్కడ మాత్రం 9.25 ఇంచులు తీసుకున్నా, ఇక్కడ నడుము దగ్గరికి వచ్చేసరికి 9 ఇంచులు తీసుకున్నా, ఇక్కడికి వచ్చేసరికి 11 ఇంచెస్ వచ్చింది. నార్మల్గా డ్రెస్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అయితే దాదాపుగా అందరికీ ఉండే మెజర్మెంట్, అంటే పొట్ట లేని వాళ్ళకి నార్మల్ డ్రెస్ మెజర్మెంట్ వాళ్ళకైతే మాత్రం ఇక్కడ మెజర్మెంట్ అయితే ఎంత అయితే వస్తుందో దాంట్లో మైనస్ చేస్తే నడుము లూజ్ దగ్గరనైతే వస్తుందండి. ఇక్కడికంటే మళ్ళీ ఇక్కడికి చెస్ట్ లూజ్, సారీ స్కర్ట్స్ కాడికి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఎంతైతే వచ్చిందో మనకి, సపోజ్కి నేనైతే 8 తీసుకున్నా, ఈ 8 కంటే -1 చేస్తే నడుము దగ్గర వస్తుంది కొలత. ఇక్కడ +1 చేస్తే ఇక్కడ మాత్రం స్కర్ట్స్ దగ్గర అనేది లెంత్ అనేది తెలుసుకోవచ్చు అండి. ఈజీ ప్రాసెస్ ఇది. ఇది బండ గుర్తులాగా ఉంచేసుకుంటే మనం డ్రెస్ పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది. మిగతాదంతా షోల్డర్ కానివ్వండి, ఆర్మ్ రౌండ్ కానివ్వండి, డౌన్ కానివ్వండి, డ్రెస్ కానీ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనం కట్ చేసుకుంటామో యథావిధిగా మనకు డ్రెస్ కూడా అలానే కట్ చేసుకోవచ్చు. లెంత్ అనేది యాజ్గా స్కర్ట్స్ అనేది మనం పర్సనాలిటీని బట్టి లెంత్ ఎంత తీసుకోవాలి అనేది వాళ్ళ మెజర్ తీసుకొని మన స్కర్ట్స్ అయితే తీసేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారము ఇక్కడనేమో 9.25 ఇంచులు ఉంది, ఇక్కడికి వచ్చేసరికి 9 ఇంచులు ఉంది, ఇక్కడికి వచ్చేసరికి 11 ఉంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే కరెక్ట్గా లేదు. ఇక్కడనేమో 9.25, మళ్ళీ నడుము లూజ్కి వచ్చేసరికి 9 ఇంచులే, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 11 ఇంచెస్. అంటే నేను చెప్పిన ఫస్ట్ యూనివర్సల్ మెథడ్ అయితే కరెక్ట్ కాదు. అంటే దీన్ని బట్టి మనము ఎలా తీసుకోవాలి, దీన్ని ఎలా మనము దానికి కన్వర్ట్గా చేసుకోవాలి అని అనేది నేనైతే ఇప్పుడు చెప్తానండి, క్లియర్గా చెప్తాం. ఒకసారి మీరు తెలియని వాళ్ళు కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనకి చెస్ట్ పార్ట్ దగ్గర కంటే కొంచెం కిందికండి, నడుము మనకి ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడికి ఇక్కడ షోల్డర్లో మిడిల్ పార్ట్ అనేది కరెక్ట్గా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే 11.5 దగ్గర నుంచి అయితే మార్కింగ్ చేసేస్తున్నా. ఇది ఎన్ని ఇంచులు అంటే మనము వాళ్ళ పర్సనాలిటీని బట్టి అండి. కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ డాట్ అనేది కొంచెం పొడిగా వస్తుంది, లేదు కొంచెము చిన్న సైజు ఉన్న వాళ్ళకి ఇంకొంచెం చిన్నగా వస్తుంది. అంటే వాళ్ళు స్కర్ట్స్ ఏడు వరకు అయితే పెట్టుకోగలుగుతారో దాన్ని బట్టి మనం ఈ లెంత్ అనేది తగ్గించుకుంటూ ఉండాలి. నేను మాత్రం ఇక్కడ తీసుకున్నది 7.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఈ 7.5 ఇంచెస్ దగ్గర ఈ షోల్డర్లో మిడిల్ పార్ట్ దగ్గర నుంచి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. వీలైతే స్కేల్తోని వీల్ మార్క్తోని ఒకటి సన్నగా ఇలా గీరుకున్నారనుకోండి బ్యాక్ సైడ్, అంటే ఇప్పుడు మనమైతే ఫ్రంట్ సైడ్ కట్ చేసుకున్నాం కదా, మడత 4 మడతల మీద ఉంది కదా క్లాత్, కింది పాటుకు పడడం కోసము ఇలా సేమ్ యాజ్గా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా ఇలా డాట్ అయితే రాను రాను సన్నగా రావాలి. మధ్యలో మాత్రము కొంచెము వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి, పావు ఇంచు వరకు అయితే పట్టుకోవాలి. మన మెజర్మెంట్ని బట్టి ఇక్కడ అయితే ఎంతవరకు అయితే ఉందో ఇక్కడ ఎంత కుదించాలనో అక్కడ, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కు పొట్ట ఉంటుంది కాబట్టి ఈ ఫ్రంట్కి అనేది ఈ డాట్ పట్టకుండా సెట్ అయిపోతుంది. బ్యాక్ సైడ్కి వెళ్ళేసరికి ఏంటంటే బుంగలాగా లేస్తుంటుంది. ఇప్పుడు మనం ఈ డాట్ అనేది పట్టుకున్నాం అనుకోండి 2 సైడ్స్, అంటే ఇప్పుడు మనకు షోల్డర్ దగ్గర రెండు ఈ భుజాలకి కిందికి ఇట్లా మనం బ్యాక్ బ్లౌజ్కి డాట్ ఎలానైతే పడతామో అదే విధంగా సేమ్ యాజ్ టీజ్గా డాట్స్ అనేది డ్రెస్కి కూడా పట్టిండ్రు అనుకోండి. ఇక్కడ ఓన్లీ నడుం పాటు దగ్గర నుంచి స్కర్ట్స్ పైనకి, చెస్ట్ కిందికి, నడుం దగ్గర మిడిల్లో ఇలానైతే మనం డాట్ అనేది పట్టుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా మనకు డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఈ టిప్ మీరు యూజ్ చేసుకొని మీరు ఎంతవరకు కరెక్ట్గా వచ్చింది రాలేదు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నాకు వచ్చిన ప్రాసెస్ మొత్తం మీకైతే కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you.